దుర్గాయ నమః. ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ముఖ్యంగా దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం Indrakeeladri Vijayawada నందు ఇక్కడ సర్వీస్ చేయడం అనేది ఎంతో అదృష్టంగా భావించాలి. ఇక్కడ గౌరవ చైర్మన్ గారు కావచ్చు, ఇక్కడ ఉండే ఉద్యోగులు, అర్చకులు, పండితులు ఎవరైనా కావచ్చు, అందరూ కూడా ఇది జన్మ జన్మల పుణ్యం అని చెప్పేసి భావించి అందరూ పనిచేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ భోగి మంటల్లో కారణం లేని విమర్శలన్నీ కూడా ఖాళీ బూడిదైపోవాలని చెప్పేసి, అదేవిధంగా కష్టపడి పనిచేసే వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ అమ్మవారి ప్రాంగణంలో ప్రతి ఒక్కరు కూడా, ఈ ప్రాంగణంలో ఉండే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరూ కూడా అమ్మవారి పేరుతో ఇక్కడ చాలామంది జీవనం సాగిస్తున్నారు. వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలి. కారణం లేని విషయాలని తిప్పికొట్టాలి. నిజంగా ఏదైనా ఇష్యూ ఉంటే ఖచ్చితంగా అది మన దృష్టికి తీసుకురావాలి, చైర్మన్ గారి దృష్టికి తీసుకురావాలి, ఇక్కడ ఉండే స్థానాచార్య దృష్టికి తీసుకురావాలి. ఈ కొత్త సంవత్సరం అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే భక్తుల యొక్క మనోభావాలని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా నడుచుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా అందరికీ కూడా మంచి పాడి పంటలు సమృద్ధిగా ఉండి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి పాడి పంటలతోటి విరిజిల్లాలని చెప్పేసి, ముఖ్యంగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పేసి, ఎంతో దూర ప్రాంతాల నుంచి నమ్ముకొని అమ్మవారి మీద భక్తితో వారి యొక్క మొక్కులు తీర్చుకొని వచ్చేస్తున్నారు. వారందరికీ కూడా ఇంకా మంచి సర్వీస్ చేయ చేయడానికి మాకు శక్తిని, అదేవిధంగా ఎనర్జీని, అదేవిధంగా ఆరోగ్యాన్ని కూడా ప్రసాదించాలని చెప్పేసి ఆ అమ్మవారిని స్వామివారిని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఈ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు మనం భోగి సందర్భంగా విజయవాడలోని Indrakeeladri దేవస్థానం మీద మరి ఈరోజు మనం చూశారు మీరు ఇప్పుడే భోగి పండగ ప్రారంభించాం. మరి మా సభ్యులు, మా భక్తులు అందరి సమక్షంలో భోగి మంట వేయడం జరిగింది. మరి అలాగే మరి ముందుగా మీ ద్వారా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ కూటమి ప్రభుత్వానికి నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుతున్నాను. అట్లాగే ఈ మొత్తం ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలకి అందరికీ, ఈ దేశ ప్రజలకి కూడా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియపరుతున్నాను. మరి అలాగే ఇక్కడ మా ఈవో గారు ఇప్పుడు చెప్పినట్టుగా ఈ టెంపుల్లో ఏదైతే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ చెడు ఉందో, అల్లరి చేయాలి అని చూస్తున్నారో, ఆ ఆ చెడు మనస్తత్వం ఉండే వాళ్ళందరూ కూడా ఆ చెడు కూడా ఈ భోగి మంటల్లో కలిసిపోయి వాళ్ళు కూడా మంచి వాళ్ళుగా మారాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మీకు చూస్తున్నారు దసరా కానీ మరి అలాగే భవానీలు కానీ ఇన్ని లక్షల మంది వస్తే కూడా మా సిబ్బంది అంతా కలిసి మా అర్చక స్వాములు మేమంతా కూడా ఎంత చక్కగా మేము ఈ ఏర్పాట్లు చేస్తున్నామో. మరి ఇది ఓర్చుకోలేని, ఇది ఆ భక్తి లేని కొంతమంది వ్యక్తులు ఇది అల్లరి చేస్తున్నారు. ఇక్కడ కారణం లేని అల్లరే. వాళ్ళందరూ కూడా మంచి మనసు కలిగించాలి. ఈ పండగ నుంచి అయినా సరే, ఈ భోగి నుంచి అయినా సరే వాళ్ళ చెడు పోగొట్టాలి, ఆ తల్లి వాళ్ళని మార్చాలి అని నేను కోరుకుంటున్నాను. అట్లాగే మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి, భక్తులకి అందరికి కూడా మళ్ళీ ఒకసారి నేను భోగి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. అట్లాగే ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా పాడి పంటలతో, పిల్లలతో ఆనందంగా ఉండాలి. వాళ్ళంతా ఆ తల్లి దుర్గాభవానిని దర్శించుకోవాలి, వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం కల్పించాలి అని కోరుకుంటున్నాను. జై భవానీ, జై భవానీ, జై భవానీ.